సార్, ముగించే ముందు నిన్న మనం చూసాం ఐపీఎస్ అధికారి సిద్దార్థ్ కౌశల్ నిన్న ఆయన మొత్తం సర్వీస్కి రిజైన్ చేసిన ఆ పరిస్థితి. అంటే ఉన్నప్పుడు ఆర్డర్స్ని ఉన్నట్టుగా పాటించిన వాతావరణం, ఆరోపణలు, మళ్ళీ ఇక్కడేమో చివరికి ఐపీఎస్ ఆ పోస్టులనే వదిలి వెళ్ళిపోతున్నారు. ఫైనల్గా దీనిపై కామెంట్ చేస్తే మనం కంక్లూడ్ చేద్దాం సార్.
అంటే సిద్దార్థ్ కౌశల్ ఒక మంచి అధికారి. అతని గురించి నేను విన్నాను. ఆయన రిజిగ్నేషన్ వ్యక్తిగత కారణాల వల్ల ఇచ్చానని వారు చెప్పడం జరిగింది. అంటే మేబీ తర్వాత ఏదైనా వేరే పోస్ట్ ఏదైనా టేకప్ చేస్తారా? లేకుంటే అయినా కూడా ఒక 2 సంవత్సరాలు ఆగాల్సి ఉంటుంది. ఈ కూలింగ్ ఆఫ్ పీరియడ్ ఉంటది. 2 సంవత్సరాల తర్వాత ఏదైనా ప్రైవేట్ జాబ్ గాని ఏదైనా టేకప్ చేయవచ్చు.
ఓకే.
సో, ఆ విధమైన పరిస్థితుల్లో మరి వైయక్తిక పర్సనల్ రీజన్స్ వల్ల నేను చేశారని చెప్పారు. కానీ యాక్చువల్‌గా దానికి కారణాలేంటో మరి తెలియదు. ఎందుకంటే జనరల్‌గా రిజైన్ చేసిన వాళ్ళు పర్సనల్ రీజన్స్ అనే చెబుతుంటారు మామూలుగా. సో, ఆ విధమైన పరిస్థితిలో ఇంకా ఆయన రిజైన్ చేశాడు కానీ
అంటే గత ప్రభుత్వ హయాంలో కొంత అధికారాన్ని అతిక్రమించి పనిచేశారన్న ఆరోపణలు ఉన్న అధికారుల్లో సిద్దార్థ్ కౌశల్ కూడా ఒకరుగా ఉన్నారు
అవునా? ఓకే.
sir.
మరి నాకు ఆ విషయం గురించి కొద్దిగా తెలియదు. మరి అలాంటివేవన్నా చేస్తే అధికారానికి ఎక్కువగా ఉపయోగించి అన్యాయాలేవైనా చేస్తే దాన్ని ఎదుర్కోవాల్సింది. అలాంటివేవైనా అతని మీద ఉంటే జస్ట్ రిజైన్ చేసినంత మాత్రాన రిజిగ్నేషన్ యాక్సెప్టెన్స్ కూడా ఉంటది. 90 రోజులు పడుతుంది దానికి.
Yes sir.
ఈ 90 రోజుల్లో డిపార్ట్‌మెంట్ వెరిఫై చేస్తుంది. ఈ వ్యక్తి మీద ఏదైనా డిపార్ట్‌మెంటల్ యాక్షన్ ఉందా? ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్, లోన్స్ ఇలాంటివేమైనా తీసుకున్నాడా? ఇవన్నీ చూసి అవన్నీ అయిన తర్వాత యాక్సెప్ట్ చేస్తారు.
Yes sir.
కావాలనుకుంటే 90 రోజుల లోపల ఈ వ్యక్తి కూడా రిజిగ్నేషన్ విత్‌డ్రా చేసుకోవచ్చు.
Okay.
So, ఇది కూడా ఉందన్నమాట. ఇక్కడ ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
Yes sir. Okay.
మరి చూడాలి వారు ఏ విధంగా చేస్తారు.
Right sir, మార్పులు రావాలని కోరుకుందాం, మీలాంటి అధికారులు మళ్ళీ చూడాలని కోరుకుందాం సార్.
డెఫినిట్‌గా. యాహ్!
ఎందుకంటే మీరు అన్నట్టుగా ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్నది సివిల్ సర్వీస్, సివిల్ సర్వెంట్స్ కాబట్టి వాళ్ళే ఆ విధంగా వ్యవహరిస్తే ప్రజలకి ఆ వ్యవస్థ పైన విశ్వాసం కోల్పోయే వాతావరణం ఉంటే మరి గోడు ఎవరికి చెప్పుకుంటారన్న ఒక బేసిక్ థింగ్ అనేది కూడా మన ముందుకు వస్తుంది.
అవును. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒకరు తప్పు చేసినా మొత్తం సర్వీస్ మీదకొస్తుందది.
Absolutely sir, absolutely.
మనం ఏంటంటే మనం వ్యక్తిగతంగా ఉండము.
అవును.
సర్వీస్‌లో జాయిన్ తర్వాత you are a representative of that service.
yes sir. అవును.
కాబట్టి నువ్వు మంచి చేస్తే సర్వీస్‌నంతా బాగుందంటారు.
Yes sir.
నీవు తప్పు చేస్తే మొత్తం సర్వీసు తప్పని చెప్పి అనుకుంటారు.
అవును, మీరందరూ అలాగే ఉన్నారంటారు.
అది.
అవునవును. కానీ ఈ మధ్యకాలంలో